హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజు మా ఇంట్లో కర్రీ అయితే దోసకాయ ములక్కాయ వండుతున్నానండి. ఈ కాంబినేషన్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ వైజాగ్ సైడు చాలామంది దోసకాయ వండరండి, దోసకాయ అంటారు. కానీ మాది కృష్ణా జిల్లా అవడం వల్ల నాకైతే బాగా ఇష్టం దోసకాయ ములక్కాయ కర్రీ కాంబినేషన్ బాగుంటుంది. మాకు బాగా దొరుకుతాయండి దోసకాయలు, ఇక్కడ కొంచెం తక్కువే దొరుకుతాయి. కానీ అందరూ అడుగుతారు, చాలామంది మా ఫ్రెండ్స్ అడుగుతారు, దోసకాయ వండడం రాదు నాకు అని చెప్పేసి అంటారు. ఇలా కలిపి పెట్టి కర్రీ చేయండి అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ముందుగా దోసకాయలను ఇలా పీసెస్గా కట్ చేసుకుని ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు, అలాగే ఉప్పు, కారం, ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకుని తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. దోసకాయ ఎలాగో పుల్లగానే ఉంటుంది కనుక ఇంకా ఎక్కువ చింతపండు కానీ అలా ఏం పోయే అవసరం లేదు. చూసారా, ఇలా కలిపి పెట్టుకుని మూత పెట్టి ఇంకా పొయ్యి మీద పెట్టుకుని చక్కగా దగ్గర పడే వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఇందులో ఎండు చేపలు ఉంటాయి కదండి, ఏవైనా ఎండు రొయ్యలు కానీ ఏ వేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీరు ట్రై చేస్తారా, వండుతారా, కామెంట్ అయితే చేయండి. నేను ఇంకో పక్క ములక్కాయలను కూడా చక్కగా వాష్ చేసుకున్నాను. చూసారా, లేతగా చాలా బాగున్నాయండి. మార్కెట్లో నాలుగు మూడు పది రూపాయలకి ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి ములక్కాయలు కూడా. ఇంకా ములక్కాయ కూడా వేసేసాను, క్లిప్ మిస్ అయింది. ఇలా వేసేసి ఇంకా దగ్గర పడుతుంది కదండి కర్రీ అయితే. ములక్కాయ కూడా ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇంకో టెన్ మినిట్స్ ఇలా మూత పెట్టి కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది కాంబినేషన్ అయితే. ఎగ్స్ కూడా వేసుకుంటారు దీనిలో అయితే. ఇలా మూత పెట్టేసి అయితే కుక్ చేసేసుకున్నానండి. లాస్ట్లో కర్రీ ఇంకా కర్రీ అయితే దగ్గర పడి ఆయిల్ బయటకు వచ్చేసింది. అంత కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.